ఈరోజు మనం డయాబెటీస్ స్పెషల్ సాలడ్ ఎలా తయారు చేసుకోవాలో చూడబోతున్నాం. వర్షాకాలం వచ్చిందంటే నేరేడు పళ్ళు మంచిగా దొరుకుతుంటాయి. ఈ నేరేడు పళ్ళు డయాబెటీస్ని తగ్గించడానికి, నేరేడు పండ్లలో ఉండే గింజలు కూడా డయాబెటీస్ని తగ్గించడానికి చాలా మంచిదని మనం స్పెషల్గా ఎపిసోడ్స్లో కూడా చెప్పడం జరిగింది. నేరేడు పళ్ళల్లో ఉండే రెండు కెమికల్ కాంపౌండ్స్ జాములిన్, జామోసిన్, ఈ రెండు కెమికల్ కాంపౌండ్స్ ఏం చేస్తాయి తెలుసండి డయాబెటీస్ తగ్గించడానికి? జాములిన్ అనేది ఇన్సులిన్ రెసిస్టెన్స్ని తగ్గించి ఇన్సులిన్ సెన్సిటివ్ని పెంచి కణాల చుట్టూరు ఉండే తలుపుల్ని, రిసెప్టార్స్ని బాగా ఓపెన్ చేసి రక్తంలో ఉండే చక్కెర బ్లడ్లోకి వెళ్ళేటట్టు బాగా చేస్తుంది అనమాట. రెండవది జాముసిన్ అనేది ప్యాంక్రియాస్ని స్టిమ్యులేట్ చేసి ఎక్కువ ఇన్సులిన్ ప్రొడ్యూస్ చేయడానికి అద్భుతంగా ఉపయోగపడుతుంది. ఇక వెజిటబుల్ కాంబినేషన్ అంటారా, ఇందులో హై ఫైబర్ ఉంటుంది, అన్నిటికంటే అతి తక్కువ కార్బోహైడ్రేట్స్ ఉండేది వెజిటబుల్స్లోనే. మరి దీన్ని తయారు చేయడానికి మనం పావు కేజీ నేరేడు పళ్ళని తీసుకున్నాం, రెడ్ క్యాప్సికమ్ హాఫ్ తీసుకుంటున్నాం, yellow capsicum half, green capsicum half, పుదీనా ఆకులు కొన్ని, అట్లాగే టేస్ట్ కోసం కొద్దిగా మిరియాల పొడి కొద్దిగా, మరి అట్లాగే జీలకర్ర పొడి కొద్దిగా, అట్లాగే చాట్ మసాలా చిటికెడంత, అట్లాగే ఎండు మిరపకాయ ముక్క చెక్క కొద్దిగా, నిమ్మకాయ ముక్కలు టేస్ట్ కోసం. వీటితో మనం డయాబెటీస్ సాలడ్ తయారు చేసుకోవాలో చూడబోతున్నాం. వీటన్నిటిని ఇస్తే మన చెఫ్ ఇప్పుడు కట్ చేసి మనకి ఇస్తారు. ఇప్పుడు ఇప్పుడు డయాబెటీస్ సాలడ్ కలుపుకునే విధానం ఇప్పుడు చూడబోతున్నాం. ముందుగా మనం రెడ్ క్యాప్సికమ్ ముక్కలు, ఎల్లో క్యాప్సికమ్ ముక్కలు, గ్రీన్ క్యాప్సికమ్ ముక్కలు, పావు కేజీ నేరేడు పళ్ళని గింజలు తీసేసి ఒక మూడు ముక్కలుగా కట్ చేసుకోవచ్చు ఒక నేరేడు పండుని. అట్లా కట్ చేసిన నేరేడు ముక్కలు. ఇందులో జీలకర్ర పొడి అర టీ స్పూన్ తీసుకున్నాం, మిరియాల పొడి చిటికెడంత, చాట్ మసాలా కొద్దిగా, ఎండుమిరపకాయ ముక్క చెక్క, కారం కోసం పచ్చిమిరపకాయ కంటే ఇది రైట్ మనకి. దీనిపైన నిమ్మరసం పిండేసి పుదీనా ఆకులు యాంటీ ఆక్సిడెంట్స్ లాగా బాగా పనికొస్తాయి, ఎక్కువ పుదీనా ఆకు వేసేసాం. రెయిన్బో కలర్స్ ఉన్నాయి చూసారా, ప్లేట్ రోజు ఇట్లా ఉండాలి, కానీ మనకంతా వైట్గా ప్లేట్లు ఇష్టం. White idli, white upma, white దోశలు. డయాబెటీస్ ఉన్న వారు ఏం మిస్టేక్ చేస్తుంటారంటే మూడు పూట్ల వైట్ ప్రోడక్ట్స్ని, కార్బోహైడ్రేట్స్ ఎక్కువగా ఉండే ఆహారాలు తిని మూడు పూట్ల మాత్ర వేసుకుంటుంటారు. రోజులో ఒక్కసారన్నా సరే ఇలాంటి వెజిటబుల్ కాంబినేషన్తో మెడిసినల్ ప్రాపర్టీస్ ఎక్కువగా ఉన్న వాటిని కాంబినేషన్లో కనుక సాలడ్ చేసుకుని తినగలిగితే దీంతోపాటు మెడిసిన్ వేసుకోవాల్సిన అవసరం మీకు రానే రాదు. అందుకని అడుసు తొక్కనేలా కాలు కడగనేలా అంటారు మన పెద్దలు. కార్బోహైడ్రేట్స్ ఎక్కువ ఉండే బ్రేక్ఫాస్ట్లో లంచ్, డిన్నర్ లాంటివి తీసుకోవటం ఎందుకు, తగ్గించుకోవడానికి మూడు పూట్ల మందులు వేసుకోవటం ఎందుకండి? డయాబెటీస్ వచ్చే రిస్క్ ఉన్నవారు, హెరిడిటరీగా పేరెంట్స్కి షుగర్ ఉన్నవారు కూడా డయాబెటీస్ జీవితంలో రాకూడదంటే ముందు నుంచి ఒక ఆహారంగా ఇలాంటి సాలడ్స్, నట్స్ కలిపిన వాటిని మీరు తీసుకునే ప్రయత్నం చేయండి. డయాబెటీస్ జీవితంలో రాకుండా ఉంటుంది.